ఈ రోజు ఒక మంచి శుభదినంగా భావిస్తా ఉన్నాను. ఎందుకంటే వరంగల్లో భద్రకాళి ఆలయంలో ఉన్నటువంటి వేద పాఠశాలకి సరి అయిన సౌకర్యాలు లేక పిల్లలు చాలా ఇబ్బందులు పడతా ఉండే, మళ్ళీ అనుకోకుండా ఈ రోజు భద్రకాళి టెంపుల్ డెవలప్మెంట్ కోసం చుట్టుపక్కల ఉన్న మరి నిర్మాణాలన్నీ కూడా తొలగించడంతో వారికి ఉన్నటువంటి అకామిడేషన్ కూడా మరి తొలగించబడింది. దాన్ని వాళ్ళను ఎన్ని రోజులు కూడా ధార్మిక భవనంలో ఉంచడం జరిగింది. అక్కడ వాళ్ళకు సరైన సౌకర్యాలు లేక ఇబ్బంది పడుతున్న తరుణంలో మరి మేము ఎండోమెంట్ నుంచి 1 కోటి మరి 3 లక్షల రూపాయలు మంజూరీ చేసి ఈ రోజు ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ యొక్క వేద పాఠశాల నిర్మాణం జరిగితే మరి యొక్క వరంగల్ హన్మకొండ మొత్తానికి కూడా ఒక మంచి పాఠశాల ఇక్కడ మేము ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఇది మాకు చాలా హ్యాపీగా ఉంది. దీంతో పాటుగా మరి ఆ యొక్క భద్రకాళి డెవలప్మెంట్ కూడా మరి చాలా ఇంపార్టెంట్ గా తీసుకొని కలెక్టర్ గారు ప్రత్యేకంగా పరిశీలిస్తూ, పరీక్షిస్తూ, పర్యవేక్షిస్తూ దాన్ని ముందుకు తీసుకెళ్తున్న సందర్భంలో రాబోయే రోజుల్లో కూడా మరి భద్రకాళి అమ్మవారికి కూడా ఒక వైభవమైనటువంటి మరి గుడిగా తయారు చేసి భక్తులు ఇప్పటికే చాలా ఎక్కువ మొత్తంలో వస్తా ఉన్నారు. అక్కడ సరిపోయే స్థలం లేదు కాబట్టి చుట్టుపక్కల ఉన్నటువంటి గవర్నమెంట్ ప్లేసులలో ఏవైనా మరి నిర్మాణాలు అవి ఉన్నా కూడా, లేకపోతే మరి ఎవరైనా ఆక్రమించుకున్న ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగించి ఆ యొక్క స్పేస్ ని ఇంకా ఎక్కువ చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఎందుకంటే మరి భక్తులు వచ్చినప్పుడు ఎక్కువ వచ్చినప్పుడు తోపులాట గాని తొక్కిసలాట గాని అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా మేము ముందుకు తీసుకుపోతా ఉన్నాము. కాబట్టి ఈ రోజు ఈ మా చేతుల మీదుగా ఈ కార్యక్రమం, అదేవిధంగా మాడవీధులకు కూడా మేము దాదాపు 50 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మాకు చాలా హ్యాపీగా ఉన్నాయి. రాబోయే రోజుల్లో వరంగల్లో ఉన్న అన్ని టెంపుల్స్ మీద కూడా ప్రత్యేక దృష్టి సారించి మరి యొక్క ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి వ్యవస్థను ఇంకా మేము ముందుకు తీసుకెళ్లి, మరి ఎందుకంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక ఏజ్ కాదు, చిన్న పిల్లల నుంచే భక్తి అనేది ఈ రోజు నేర్చుకుంటా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒక మంచి మరి ఏదైనా ప్లేస్ ఉంటది అంటే అది ఆలయాల్లోకి వెళ్ళినప్పుడే ఆ ప్రశాంతత లభిస్తుంది. ఆ ప్రశాంతత లభించాలంటే అక్కడ అన్ని సౌకర్యాలు కూడా సరిగా ఉండాలి. ఆ సౌకర్యాలన్నీ కల్పించి భక్తులకు మరి మంచి ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని నెలకొల్పే దిశగా మరి అన్ని ఆలయాలను కూడా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మేడం భద్రకాళి.
నమో దేవేంద్రమస్తు వ్యాసమునయా వామవస్త్రవాసనే తద్వాయామి పవవాయువృతస్పతే పశ్చర్జామాతరభువాన్.
అపోయాచామి భేషజం.
కలెక్టర్ గారు,
ఇంద్ర ఏకమదీభరత.
వేద పురుషాయ నమః, ఇంద్రాయ నమః. ఇక తూర్పు ఇంద్రాయ నమః,
ఇంద్రాయ నమః, అగ్నయే నమః, యమాయ నమః, నిరృతయే నమః, వరుణాయ నమః, వాయవే నమః, కుబేర ఈశానాయ నమః.
ఓం సానో దేవి.
పురుష భగవాన్ హర నమః
పార్వతీపతయే హర హర మహాదేవ హర. ఓం భద్రకాళి మాతాకి శంకర భగవానికి.